కంట్రాలు వేసుకుంటే అట్లా పడుకోండి అది రాలేదు లైటింగ్ వస్తుంది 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 వెనక లైటింగ్ వస్తే రాదు రాదు పక్క చూసుకున్నాం అదే మీరు చెప్తే నేను చెప్తే

நிறையா நிறையண்ணா போட்டோ ராத லைட்டிங் இருக்க மல்கோல இப்ப மதுக்கோல साम

அந்த கவர் அது அது அது

अमूर अमूरी ची, अपलोन की ची चाहिए, अपलोन की, जमुना बरसने चाहिए, सही तो है बात समा, हाँ, हाँ पर, इस समय दोस्तों, ना मारा नहीं ना, ना सही ना, रावतान यूज़ చెన్నె మండలం ముష్టికోవేల గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శంకరప్ప గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఒక ఇరవై కుటుంబాల వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది వారందరినీ హృదయపూర్వకంగా సవినయంగా ఆఫ్ఘనిస్తాన్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకా మూడు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే ఎన్నికలకు ముందు వారి కార్యకర్తలకు భరోసా కల్పించారో ఆ భరోసాను నిలబెట్టుకోవడంలో ఆ పార్టీ విఫలమైంది ఆ పార్టీ నాయకత్వం విఫలమైంది కేవలం అధికారము బందరికే చుట్టంగా మారింది కొందరు అగ్రమ సంపాదనలకు మాత్రమే ఈ రోజు ఇంతమంది వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్తలు వచ్చినటువంటి అధికారం ఉపయోగపడుతూ ఉంది కానీ సామాన్య ప్రజలకు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఉపయోగపడటం లేదనే అభిప్రాయంతో సీనియర్ నాయకుడు చంద్రబాబు గారు మరియు నాగరాజన్న అశ్వథ్ అన్న అంకులప్ప మరియు దాదాపుగా ఇరవై మంది సీనియర్ నాయకులందరూ కూడా గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది తప్పనిసరిగా ఈరోజు పార్టీ లేకు వచ్చిన వాళ్ళందరికీ కూడా అగ్రతాంబోళం ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే లక్ష్యంతో వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ కూడా తొలి తిరుగుబాటుదారులుగా మేము ముట్టిస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా నుండి జగన్మోహన్ రెడ్డి గారి నుండి కూడా వీళ్ళకి గుర్తింపు చాలని భావిస్తున్నాము అదేవిధంగా ఇదే స్ఫూర్తితో ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇటువంటి పరిస్థితి రాప్తా నియోజకవర్గంగా అనంతపురం జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉంది మేము ఏదో అనుకొని మేము గెలిపించినాము కానీ ఈరోజు పరిస్థితి చూస్తే మా చేతుల్లో ఏమీ లేదు మా గ్రామంలో గౌరవం లేదు హామీ ఇచ్చిన పథకాలు రావడం లేదు ప్రజల్లో తిరిగేటువంటి పరిస్థితి లేదు కానీ గ్రామానికి ఒక ఇద్దరిని దగ్గర పెట్టుకొని వాళ్ళు పెత్తనం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్ప ప్రజల్ని కార్యకర్తలను పట్టించుకోవడం లేదని స్థానిక ఎమ్మెల్యేల మీద కొత్త దగ్గర కూడా వ్యతిరేకత ఉంది అదేవిధంగా రాబదాని నియోజకవర్గం కూడా పరిశాల పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది ఈ మధ్య కాలంలో అనేక సందర్భాల్లో వార్తలు ఎక్కడం జరిగిందామా పాపంపేట ప్రాంతంలో దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని అక్రమ రిజిస్ట్రేషన్ల ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేశారు దాన్ని పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమించడము ప్రభుత్వము కిందికి దిగి వచ్చి ఆ రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడము దానికి సంబంధించినటువంటి బాధ్యులైనటువంటి అధికారులను సస్పెండ్ చేయడం కూడా జరిగింది అదేవిధంగా అంద్రిడి వా కాలువ లైనింగ్ కార్యక్రమాలు ఏదైతే చేపట్టడం జరిగిందో దానివల్ల భూగర్భ జలాలు పడిపోవడం జరుగుతుందని చెప్పి ప్రజలు గమనించడం జరుగుతుంది అదేవిధంగా నియోజకవర్గంలో శాంతి భద్రతల సమస్య పెట్టిన రామగిరి మండలంలో పూర్వ మంత్రిగా లింగమయ్య గారి హత్య కావచ్చు రామతాడులో సావిత్రమ నారాయణ హత్య కావచ్చు అనేక సందర్భాల్లో ప్రజల నుంచి ఒక నిరసన అనేది వ్యక్తమవుతుంది సో ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు కేవలం అమరావతికే ఆయన తీసుకొచ్చిన మూడు లక్షల కోట్ల అప్పును కూడా వినియోగించే ప్రయత్నం చేయడము మిగిలిన పన్నెండు జిల్లాల్లో కూడా ఉమ్మడి పన్నెండు జిల్లాల్లో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి మంచుకైనా కానడానికి పరిస్థితి మనీ సర్క్యులేషన్ కనపడడం లేదు గతంలో ఉన్నప్పుడు పథకాలు వస్తా ఉంటే నెలకు పథకం ద్వారా డబ్బులు వచ్చేది అందరి జబ్బుల్లో డబ్బులు తిరిగేవి చిన్న చిన్న వ్యాపారస్తులు బతికేవారు ప్రజలు వేడి నీళ్ళకి సన్నీళ్ళ అనేటట్లు ప్రజలు కూడా వాళ్ళ ఉపాధి హామీ ద్వారా వచ్చిన కూలి డబ్బులో లేకపోతే వ్యవసాయం ద్వారా వచ్చిన డబ్బులతో తోడు జగన్ ఇచ్చిన పథకాల డబ్బులు తోడయ్యి బతికేవాళ్ళు పార్టీలు అనేది లేకుండా అందరికీ అన్ని విధాలుగా చదువులు కావచ్చు వైశాలిక కావచ్చు ఇబ్బంది లేకుండా ప్రజలు బతికేటువంటి ఈ రోజు ఆ పరిస్థితి లేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి వాతావరణమే ఉంది రాప్తాడు నియోజకవర్గం నుంచి తొలి తిరుగుబాటుదారులుగా బయటకు వచ్చిన శంకరప్ప గారికి వారి సమక్షంలో వారితో పాటు వచ్చినటువంటి ఇరవై కుటుంబాల వారికి కూడా సవినయంగా ఆహ్వానిస్తాను రాబోయే కాలంలో మరింత పార్టీని మరింత పటిష్టం చేసుకుని జగన్ ముఖ్యమంత్రి చేసేదానికి అందరూ కూడా గణ బదులు అవుతామని తెలియజేస్తా

算了。算了